హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే చక్కటి గోధుమ పిండి బెల్లం అప్పాలు చేసి చూపిస్తాను. ఏదైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా ఇలా గోధుమ పిండితో బెల్లం అప్పాలు చేశారంటే రుచి అద్భుతంగా ఉంటాయి. అరిసెలు చేసుకుని తిన్నామా అన్నంత రుచిగా ఉంటాయండి. మరి ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ టేస్టీ బెల్లం అప్పాలు ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా పిండి కలుపుకోవడానికి వీలుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు గోధుమ పిండి, అదే కప్పుతో అరకప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. స్వీట్లో కొద్దిగా సాల్ట్ అనేది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తెల్ల నువ్వుల్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. మీకు కావాలంటే మరి కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకునే క్వాంటిటీకి రెండు స్పూన్లు సరిపోతాయి. అలాగే ఎండు కొబ్బరి వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలాగే ఒక నాలుగు ఇలాచీలని ఇలా దంచి వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ పొడి పిండి అంతా కూడా చక్కగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకోండి, గోధుమ పిండి బియ్యం పిండి మొత్తం కలిసేలాగా. ఇప్పుడు పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి పిండి తీసుకున్న కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోండి. వెయిట్ వైజ్గా అయితే రెండు వందల గ్రాములు ఉంటుందండి. ఇలా వేసిన తర్వాత వాటర్ కూడా సేమ్ క్వాంటిటీ ముప్పావు కప్పు వరకు తీసుకొని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు చిన్న మంట మీద పెట్టేసి ఈ బెల్లం అంతా కూడా కరిగించేసుకోవాలి. ఈ బెల్లం వచ్చేసి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, ఇదంతా కూడా ఇలా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. ఇలా కరిగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా బౌల్లోకి పిండిని పెట్టేసుకున్నాం కదా, ఇలా ఒక జల్లెడ సాయంతో ఈ బెల్లం వాటర్ అంతా కూడా ఈ పిండిలోకి వేసేసుకోండి. ఇక్కడ బెల్లం కానీ వాటర్ కానీ కరెక్ట్ క్వాంటిటీ అండి, ఇది కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ ఏమీ కాదు. ఇలా మొత్తం కూడా వేసేసి వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక స్పూన్తో పిండి అంతా కూడా ఉండలు లేకుండా ఇలా చక్కగా కలిపేసుకోండి. ఇలా పిండి కొంచెం కలిపిన తర్వాత ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకుందాం. పిండి అనేది కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా నెయ్యి వేసేయంగానే చక్కగా కరిగిపోతుందండి. లేకపోతే నెయ్యిని కరిగించేసైనా వేసేసుకోవచ్చు. ఈ నెయ్యి వేసిన తర్వాత ఇదంతా కూడా ఇలా కలుపుతూ ఉంటే మొత్తం కూడా పిండి అంతా పడుతుంది. పిండి ఉండలనేది లేకుండా ఇలా చక్కగా మిక్స్ చేసుకోండి. పిండి కొద్దిగా ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత చల్లారిపోతుంది కాబట్టి చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని పిండినంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోండి. పిండి అనేది ఆరిపోకుండా ఇలా కలిపేసుకొని పిండి అంతా కూడా ఒక దగ్గరగా అనేసుకున్నామంటే ఆరిపోకుండా చక్కగా ఉంటుంది. ఇలా మొత్తం కూడా కలిపిన తర్వాత చూడండి, పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని వేడి పెట్టుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు చేతికి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఈ పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసి ఇలా రౌండ్గా చుట్టేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. మనం తక్కువ మొత్తంలో చేస్తున్నాం కాబట్టి అన్నీ కూడా ఇలా లడ్డూలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటే చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఇలా ఒకటి కానీ రెండు కానీ ఇలా పిండి ఉండలు పెట్టేసి పైన వైపు కూడా ఒక కవర్ పెట్టేసుకొని ఏదైనా ఫ్లాట్గా ఉండే చిన్న గిన్నె కానీ బాక్స్ కానీ తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసామంటే చిన్న చిన్న అప్పాలు రెడీ అయిపోతాయి. పిండి మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మరీ గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఈ అప్పాలు వచ్చేసి మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియం సైజ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ అప్పాలు వచ్చేసి ఒకేసారి రెండు మూడు వరకు ఇలా కళాయి కొంచెం పెద్దగా ఉంటే ఫ్రై చేసుకోవచ్చండి. ఇవి వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఇవి కొంచెం ఫ్రై అయ్యి పైకి వచ్చేలోపు మరోవైపు ఈ పిండి ఉండల్ని మరొక రెండు మూడు అప్పాల వరకు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఒకవైపు ఫ్రై చేస్తూనే ఇంకోవైపు చాలా ఈజీగా ఇలా అప్పాలను ఒత్తేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి ఈ చక్కటి స్వీట్ రెసిపీని. ఇవి ఇలా పక్కన పెట్టేసి చూడండి, ఇవి మనకి చక్కగా కొద్దిగా ఫ్రై అయ్యి ఇలా పైకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా సపరేట్ చేస్తూ రెండో వైపు టర్న్ చేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా పొంగుతూ వస్తున్నాయి కదా. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అరిసెలకి ఏమాత్రం తీసిపోవు, అంత రుచిగా ఉంటాయి. ఇలా టర్న్ చేస్తూ రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేనేమి ప్రెస్ చేయట్లేదండి, ఇలా ఉబ్బినట్టుగానే తీసి పక్కన వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేయడానికి ప్రెస్ చేశారంటే కొంచెం గట్టిగా అనిపిస్తాయి, అంత ఆయిల్ కూడా ఎక్కువ ఏమి ఉండదండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న అప్పాలని ఇలా మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత వెంటనే కలపకండి, ఎందుకంటే వంగిపోవడం కానీ విరిగిపోవడం కానీ జరుగుతాయి. అలా వేసి వదిలేసామంటే చూడండి, ఇలా చక్కగా బూరెల్లాగా పొంగుతూ పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చిన తర్వాత ఇలా టర్న్ చేస్తూ చక్కగా ఫ్రై చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే టేస్టీ టేస్టీ గోధుమ పిండి బెల్లం అప్పాలు రెడీ అయిపోతాయి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకున్న బెల్లం అప్పాలు స్వీట్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా వచ్చాయో, అన్నీ కూడా ఒకే సైజులో. చక్కటి ఫ్లేవర్ వస్తుందండి, అరిసెలు చేస్తున్నాం అన్నంత ఫ్లేవర్ వస్తుంది ఇల్లంతా కూడా. రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇంట్లో ఏదైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా ఇలా గోధుమ పిండితో బెల్లం అప్పాలు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. చూసారా, మీకు ఇక్కడ తుంచి చూపిస్తున్నాను ఎంత గుల్లగా వచ్చాయో. రుచి అయితే అరిసెలకి ఏమాత్రం తీసిపోవండి, అంత రుచిగా ఉంటాయి. ఇవి వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఎంతో రుచిగా ఉండే ఈ గోధుమ పిండి బెల్లం అప్పాలని ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో రెసిపీ కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you.